Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 40. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీకు మంచి అమ్మాయి భార్యగా రావాలని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటాను అంటుంది సియా. అంతే అంటారా? దగ్గరుండి పెళ్లి చెయ్యరా? ఇన్ఫాక్ట్ మీరు లేకుండా నాకు పెళ్లి జరగదనుకో అంటూ నవ్వాడు శశాంక్. దానికి సియా కూడా నవ్వుతూ అలాగే సార్, నేనే మీ పెళ్లి పెద్దని అంటుంది. Thank you సియా అంటాడు శశాంక్. ఆ తర్వాత కాసేపు ప్రాజెక్టు గురించి మాట్లాడుకొని సియా బయటికి వచ్చేస్తుంది. ఫోన్ కాల్ కట్ చేశాక నిన్నటి శశాంక్ విషయం గురించి ఆలోచిస్తూ కూర్చున్న సియాని కదిలిస్తూ, నువ్వేమైనా తిన్నావా సియా మార్నింగ్ నుంచి అని వచ్చి అడుగుతుంది శాంతి. ఆకలిగా లేదు ఆంటీ అంది సియా. అందరినీ చూసుకుంటావు, నీ గురించి మాత్రం పట్టించుకోవు కదా, రూమ్కి పద అంటుంది. వద్దు ఆంటీ, అక్కడ శాంభవి ఆంటీ ఉంది, ఆవిడ మాటలు నేను పడలేను అంటూ ఉండగా లవన్ వచ్చి ఎవరు ఏమనరు, నేనున్నాను కదా అంటూ చెయ్యి పట్టుకొని సియని తీసుకెళ్లాడు వెయిటింగ్ రూమ్లోకి. ముగ్గురిని కోపంగా చూస్తూ శాంభవి బయటికి వెళ్ళిపోయింది. అక్క మీరు ఇడ్లీ తినండి అంటుంది స్మిత ప్లేట్ ఇస్తూ. నాకు ఆకలిగా లేదు స్మిత అంటుంది సియా. అట్లీస్ట్ మిల్క్ అయినా తాగండి అంటూ బలవంతంగా గ్లాస్ చేతికిచ్చింది. మామయ్య ఎక్కడా అని అడగగానే అదిగో కాసేపు పడుకున్నారు, బీపీ టాబ్లెట్తో పాటు ఒక నిద్ర టాబ్లెట్ కూడా ఇప్పించాను, ఏం చేయను, నిన్నటి నుంచి అస్సలు నిద్రపోలేదు అంటూ ఏడుస్తుంది శాంతి. సియాకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికీ రాకూడదు అంటుంది స్మిత కళ్ళు తుడుచుకుంటూ. అందరూ బాగుంటే దేవుణ్ణి ఎవరు గుర్తుకు చేసుకోరు కదా అంటుంది శాంతి. కానీ బావ చాలా చేంజ్ అయ్యాడు, అప్పట్లాలో అస్సలు లేడక్క. బట్ అమ్మమ్మ ఆ రోజు నీ విషయంలో బావని కోప్పడి ఉండకపోతే ఆయన ఇంట్లోనే ఉండేవాడు, బావ ముఖం చూడను అంది అమ్మమ్మ, దాంతో బాగా హర్ట్ అయ్యాడు అంటూ జరిగింది చెప్తుంది స్మిత సియాకి. తను షాక్ అవుతుంది. ఇంత జరుగుతుంటే మీరేం చేస్తున్నారు అని అడిగింది లవన్ కుశాల్ని చూస్తూ సియా. ఏం చేయాలి, ఆవిడ మాటల్లో కూడా వాస్తవం ఉంది కదా అన్నాడు లవన్. అయితే మాత్రం నేను ఎలాగో ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాను, నన్ను కరెక్ట్ అని చెప్పాల్సిన అవసరం ఏముంది ఆవిడకి అని అడుగుతుంది సియా.
అది మేము చెప్పలేదు సియా, రాజ్ నోటి నుంచి చెప్పాడు అంటుంది శాంతి. ఆ మాట వినగానే కొంచెం షాక్ అవుతుంది సియా. కాసేపటికి డాక్టర్ రాజ్ని చెకప్ చేసి is out of danger అని, ఇంకాసేపట్లో స్పృహలోకి కూడా రావచ్చు అంటూ గుడ్ న్యూస్ చెప్పడంతో అందరి గుండెలపై భారాలు తీరి అందరి ముఖంలో సంతోషం వస్తుంది. అయినా కూడా చాలాసేపు ఏడుస్తూనే గడిపేశారు ఆనందంతో. కాసేపటికి లేచిన కిషోర్కి ఈ విషయం చెప్పాడు. కానీ ఆయన నమ్మలేదు. మళ్ళీ డాక్టర్తోనే చెప్పిస్తే చాలా సంతోషపడ్డాడు. ఈవినింగ్ 7 o'clock తర్వాత రాజ్ కాన్షియస్లోకి వచ్చాడు. ఇక సంపత్, ముఖేష్ ముందుగా వెళ్లారు రాజ్ని చూడ్డానికి. బయటికి వచ్చి గుర్తుపట్టాడు అంటూ నవ్వారు. ఆ తర్వాత శాంతి, లవన్, చివరిగా కుశాల్, కిషోర్ వెళ్లారు. కొడుకు పరిస్థితి చూసి ఏడుస్తున్న కిషోర్ని చూడగానే రాజు చెయ్యి అందించడం, కిషోర్ ఆ చెయ్యిని చాలాసేపు పట్టుకుంటాడు. ఇంకా ఎమోషనల్ అవుతుంటే కుశాల్ రాజ్ని రెస్ట్ తీసుకోమని చెప్పి కిషోర్ని తీసుకొని బయటికి వచ్చేస్తాడు బలవంతంగా. సంపత్, వాడు నాకు చెయ్యి అందించాడు. నేను వాడి చెయ్యిని పట్టుకోగానే గట్టిగా పిడికిలి బిగించాడు. వాడి కళ్ళల్లో నా పైన కోపం కనపడలేదురా అంటూ చిన్న పిల్లాడిలా చెబుతూ ఇంకా ఏడుస్తాడు కిషోర్. ఆయన ఆనందం చూస్తూ సియా దూరంగా నిలబడి ఏడుస్తుంది. అందరూ హ్యాపీ అయిపోతారు. డాక్టర్ మరొకసారి చెక్ చేసి అంతా బాగుంది, 2 డేస్లో జనరల్లోకి షిఫ్ట్ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అందరూ వాళ్ళ వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పుకోవడంలో మునిగిపోతారు. పక్కనున్న సియా ఇక తన అవసరం అక్కడ లేదు అనుకుంటూ బ్యాగ్ పట్టుకొని బయటికి వచ్చేస్తుంది చాలా భారమైన మనసుతో. తను ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. ఏడుద్దామన్నా కన్నీరు రావడం లేదు. అదే ఒక రకమైన నీరసం కమ్మేసింది. మైండ్ అంతా దాదాపుగా బ్లైండ్గా అయిపోయింది. ఇక వెంటనే తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి క్యాబ్ కోసం చూసింది. అంతలోనే అభిషేక్ గుర్తుకొచ్చాడు. తనని పిక్ చేసుకోమని చెప్పాలి అనుకుంది. కానీ దూరంగా చూస్తే బస్ స్టాప్ కనిపించింది. ఎవరు వద్దు, ఒంటరిగా ఉండడమే మేలు అనుకుంటూ బస్ స్టాప్ వైపు నడిచింది సియా. 8 ఏళ్ల బాబు చాలా దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తూ ఆయాసంతో అలసిపోయి ఒక చెట్టు కింద కూలబడ్డాడు.
కొంచెం మైకంగా అనిపించి అలాగే పడిపోయాడు. కాసేపటికి చక్కటి గాలి వీచి చెమట నిండిన శరీరానికి హాయిగా అనిపించింది. మెత్తటి చేతులతో ఎవరో తన తలని నిమురుతున్నారు. అలాగే తన కింద చలగడ కూడా వచ్చేసింది. కళ్ళు తెరిచి చూశాడు. తెల్లటి చీరలో సుమ కనిపించింది. మమ్మీ అని పిలిచాడు. అలసిపోయావా రాజా? ఎందుకు అంతలా పరిగెత్తుతున్నావు పిచ్చివాడిలాగా? నీకు కావాల్సింది ఇక్కడే ఉంది అంటూ చెట్టుకున్న పళ్ళను చూపించింది. కావాల్సింది చూడకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నావు, ఎలా కనిపిస్తుంది నీకు? ఇప్పుడు కనిపించింది కదా అని లోకువ చెయ్యకు, దూరమైతే కానీ తెలియదు బాధ. కాస్త నీరసం పోయాక నీకు కావాల్సినన్ని పండ్లు తెంపుకో, సరేనా? ఇప్పుడు కాసేపు కళ్ళు మూసుకో అంది సుమ తల నిమురుతూ. కళ్ళు మూసుకున్నాడు. 4 సెకండ్ల తర్వాత కళ్ళు తెరిస్తే సియా కనిపించింది ఆ ప్లేస్లో. తన కళ్ళని తనే నమ్మకుండా నిజంగా గట్టిగా కళ్ళు తెరిచాడు రాజ్. ఎదురుగా కిషోర్ కనిపించాడు. ఇష్, ఇది కల అనుకుంటూ లేచి కూర్చున్నాడు రాజ్. లేచావా నాన్న అడిగాడు కిషోర్. హా నాన్న, మీరింకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగాడు కిషోర్ని రాజ్. నీతో మాట్లాడి వెళ్దామని వెయిట్ చేస్తున్నా నాన్న అన్నాడు ఆయన. అవునా, మరి లేపొచ్చు కదా నాన్న అంటూ లేచి నిలబడ్డాడు. మార్నింగ్ పాలు మాత్రమే తాగావంట, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను ఇంకా టిఫిన్ చేయలేదు, కలిసి చేద్దాం అన్నాడు కిషోర్. అలాగే నాన్న అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. రాజ్ ఫ్రెష్ అప్ అయి వచ్చాక ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తారు. టైంకి మందులు వేసుకోమని, లంచ్ అవర్లో కలుస్తానని కొడుకుకి చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు కిషోర్. ఆ తర్వాత చాలాసేపు టీవీ చూసిన రాజ్కి బోరు కొట్టడంతో కాసేపు గార్డెన్లో వాకింగ్ చేస్తాడు. ఆ తర్వాత శాంతిని వెతుక్కుంటూ కిచెన్లోకి వస్తాడు రాజ్. పిన్ని ఏం చేస్తున్నావు అంటూ తను డ్రై ఫ్రూట్స్ అన్ని నూనెలో వేయిస్తూ ఉండడంతో, డ్రై ఫ్రూట్స్ లడ్డు నాన్న నీకే అంటుంది నవ్వుతూ శాంతి. Thank you పిన్ని అంటూ, నా పైన మీకెవరికి కోపం లేదా పిన్ని? 1.5 మంత్గా చూస్తున్నా, నాతో ఎప్పటిలానే బిహేవ్ చేస్తున్నారు మీరు అని అడిగాడు రాజ్. నీ మీద కోపమేంట్రా, నువ్వు మా బిడ్డవి అంది శాంతి.
తప్పు చేసిన బిడ్డ అని సరిపెట్టుకుంటారా? ఇది స్వార్థం కాదా అని అడిగాడు రాజ్. మరేం చేయమంటావు? నిన్ను అలాగే హాస్పిటల్లో వదిలేసి రావాలా? పిల్లలు ఎన్ని తప్పు చేసినా మా పెద్దవాళ్ళం మీరు బాగుపడాలని తిడతాం, కోప్పడతాం, మందలిస్తామేమో, కానీ వదిలేసుకుంటామా అంది ప్రేమగా చూస్తూ శాంతి. హా, తను అలాగే వెళ్ళిపోయింది కదా నన్ను వద్దని. అలాగే మీరు కూడా ట్రీట్మెంట్ చేయించి వదిలేయాల్సింది అంటాడు బాధగా రాజ్. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అడుగుతుంది. ఇంకా అర్థం కాలేదా సియా అన్నాడు రాజ్. తను నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా అని అడుగుతుంది రాజ్ని విచిత్రంగా చూస్తూ శాంతి. మరి నేను స్పృహలోకి వచ్చే వరకు ఉండొచ్చు కదా, హాస్పిటల్కి వచ్చింది, మీకు ఇన్ఫార్మ్ చేసింది, మిమ్మల్ని కలిసింది, వెళ్ళిపోయింది, మరి నన్ను కలవలేదు కదా అన్నాడు. మొదటిసారి తన మాటలు వింతగా తోచాయి శాంతికి. దానికి నవ్వుతూ, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావా మా అమ్మాయిని? అయినా ఇప్పుడు అర్థం చేసుకున్నావా లాభం లేదులే, వెళ్ళిపోయింది కదా అంటుంది శాంతి. ఎక్కడ వెళ్ళిపోయింది? వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉంది, ఇంట్లో, మీ అందరి మాటల్లో, ఇంకా ఇక్కడ ఉండిపోయింది అంటూ తన బ్రెయిన్ చూపిస్తూ, ఇంకా ఇక్కడ కూడా అంటూ తన హార్ట్ని చూపిస్తాడు రాజ్ చాలా కోపంగా. ఒక్కోసారి ఊపిరి ఆడడం కూడా కష్టంగా ఉంది పిన్ని, తన వల్లే. రోడ్డు పడిన వాడిని ఎవరో హాస్పిటల్కి తీసుకొచ్చారు. సరే, తన ఫోన్కి కాల్ వెళ్ళింది, ఒప్పుకుంటాను. తమ్ముళ్ళకి చెప్పి సైలెంట్గా ఉండొచ్చు కదా. ఇప్పుడున్న కంపెనీ మేనేజ్మెంట్కి, హాస్పిటల్ మేనేజ్మెంట్కి ఎందుకు ఇన్ఫార్మ్ చేసింది? ప్రముఖ బిజినెస్ మ్యాన్ రాజ్నందన్ మీ హాస్పిటల్లో ఉన్నాడు, ఇమీడియట్గా ట్రీట్మెంట్ జరగాలి అని. నాకు ఏం జరగకుండా ఎందుకు జాగ్రత్త పడాలి? నేను ఏమీ కాను కదా తనకి. నాకు తనకి సంబంధం లేనప్పుడు ఎందుకు అంత జాగ్రత్త పడాలి అంటూ అరుస్తాడు రాజ్. నెల రోజులుగా సైలెంట్గా ఉన్న రాజ్ ఇవాళ కోపంగా ఉండేసరికి భయమేసింది. అసలే తన ఒంట్లో బాలేదు. వెంటనే స్టవ్ కట్టేసి దగ్గరికి వచ్చి రెండు చేతుల్లోకి అతని ఫేస్ తీసుకొని, అసలు ఏంట్రా నాన్న నీ ప్రాబ్లం? ఇప్పుడు కూడా సియా తప్పే చేసిందా అని అడుగుతుంది శాంతి నిదానంగా. లేదు పిన్ని, నేనే తప్పు చేశాను ఆమె విషయంలో. ఇందాక మమ్మీ కూడా కలలో అదే విషయాన్ని చెప్పింది. కానీ ఎన్నో ఏళ్లుగా పెంచి పోషించిన నా ఈగో కోటలా మారి ఇప్పుడు నలువైపులా చేరి నన్నే అందులో దహించేస్తుంది. మధ్యలో ఉండిపోయాను పిన్ని అన్నాడు బాధగా రాజ్ ఎటో ఆలోచిస్తూ. అతని కళ్ళల్లో బాధతో నిండి ఉన్నాయి. అది గమనించిన శాంతి, నీ కళ్ళల్లో ఈ బాధ సియా కోసమే అయితే అందులోంచి బయటికి రా నాన్న. ఎదురుగా ఉన్నది నీ వాళ్ళే, నిన్ను అర్థం చేసుకుంటారు. సియా కూడా ఇక నిన్ను అర్థం చేసుకుంటుంది. మీ నాన్న ఆయన జీవితంలో మీ అమ్మ ప్రేమ కంటే నీ ద్వేషాన్నే ఎక్కువ చూశాడు. అయినా ఏ రోజైనా తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఏదో ఒకరోజు నా బిడ్డ నా దగ్గరకు వస్తాడన్న నమ్మకంతో ఆయన బ్రతికాడు. అది ఇవాళ నిజమైంది కదా. నీ కళ్ళల్లో మీ నాన్న మీద ద్వేషం కనపడట్లేదు, ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. అదేవిధంగా సియాను కూడా నువ్వు ఇష్టపడితే, ప్రేమిస్తే ఆ విషయం తనకి చెప్పు అంటుంది శాంతి. ఎలా పిన్ని, తను నన్ను అర్థం చేసుకుంటుందా? తను కూడా నన్ను అసహించుకుంటుందేమో, నేను తనని బాధ పెట్టడానికి నటిస్తున్నాను అనుకుంటుందేమో, తనని డిస్టర్బ్ చెయ్యొద్దు అనుకుంటున్నాను. కానీ తను లేని వెలితి నాకు ప్రతి క్షణం తెలుస్తుంది. అందుకే సంవత్సరంన్నర దూరంగా వెళ్ళిపోయాను. అయినా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. అంత గాయపడి ఐసీయూలో ఉన్నా నాకు ప్రశాంతత లభించింది అంటే అది ఎప్పుడో తెలుసా పిన్ని? తను నా దగ్గరికి వచ్చి నా నుదుటిపై చెయ్యి వేసినప్పుడు అన్నాడు రాజ్. షాక్ అయిపోయింది శాంతి. అంటే తను నిన్ను వచ్చి చూసిందా? అడిగింది ఆశ్చర్యంగా. వచ్చింది పిన్ని. ఆ రోజు ఈవినింగ్ స్పృహ వచ్చిందని చెప్పారు కదా, అంతకు ముందే ఫస్ట్ ఒకసారి నేను స్పృహలోకి వచ్చాను. నా చుట్టూ ఎవరూ లేరు. కళ్ళు మూతలు పడుతున్నాయి. బలవంతంగా ఆపడానికి ట్రై చేస్తున్నా. కాసేపటికి సియా నా నుదుటిపై చెయ్యి వేసి ఏడవడం గమనించాను. ఆ తర్వాత నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. నా కళ్ళు ఆటోమేటిక్గా మూతలు పడిపోయాయి. నెక్స్ట్ టైం స్పృహలోకి వచ్చినప్పుడు మీరందరూ కనిపించారు. కానీ మళ్ళీ సియా కనిపిస్తుందేమో అని చూశాను. కానీ తను కనపడలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రాజ్. తను నన్ను అసహించుకుంటుంది కదా, అందుకే నన్ను చూడకుండా వెళ్ళిపోయింది కదా అంటూ చిన్నపిల్లాడిలా అడుగుతున్నాడు రాజ్ శాంతిని. అదేం లేదు నాన్న, తను ఎప్పుడూ అలా ఆలోచించదు. ఒకవేళ అదే నిజమైతే ఐసీయూలోకి వచ్చేందుకు చూస్తుంది నిన్ను. కాకపోతే మీ మధ్య ఉన్న రిలేషన్ కారణంగా తన మనసు విరిగి ఉండవచ్చు. ఇంకా నిజం చెప్పాలంటే నీ అంత టైం కూడా తను తీసుకోదు. ఎందుకంటే నువ్వు ఏ రోజు ఇష్టపడకపోయినా, మాట్లాడకపోయినా, ఎంతో అసహించుకున్నా 3 ఏళ్లు ఈ ఇంట్లో గడిపింది. నీ భార్య స్థానంలో ఉండి.
ఆ ఒక్క విషయం తెలియట్లేదా తనకి చాలా ఓపిక ఎక్కువ అని? అలా అని మరీ ప్రతిక్షణం పరీక్షించకు తన సహనాన్ని రాజ్. ఒకసారి ఆడపిల్లకి సహనం చచ్చిపోతే అప్పటి వరకు అమ్మగా ఉన్న ఆ అమ్మాయి కూడా అమ్మోరు తల్లిలాగా మారిపోతుంది. అది సహజం కూడా. ఎప్పుడూ భూదేవితో పోలుస్తూ తొక్కి పడేస్తానంటే ఎన్నాళ్ళు ఊరుకుంటుంది ఏ ఆడపిల్లైనా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో అరుస్తుంది, ఆవేశపడుతుంది, ఆకాశం కోపం నీ పైన కురిపిస్తుంది. తను నీకు కావాలి అంటే అన్నిటికీ సిద్ధంగా ఉండు. తనన్న మాటలన్నీ పడు, తన కోపాన్ని భరించు. తనలోన ఆవేదనంతా మాయమైపోయే వరకు ఓపికగా ఉండి మళ్ళీ నీ సియని నువ్వు నీ దగ్గరికి తెచ్చుకో అంది శాంతి. అంతే, ఆనందంగా హక్కున్నాడు శాంతిని రాజ్. అలాంటి రోజు వస్తుందా అని అడిగాడు. తప్పకుండా వస్తుంది అంటుంది సంతోషంగా శాంతి. ఇంకా ఎన్ని రోజులు సియా ఇలా? శరీరానికి గాయమైతే మెడిసిన్ వాడతాం అది తగ్గడానికి, కానీ అలాగే వదిలేస్తే ఆ గాయం పెద్దదవుతుంది. నీ విషయంలో అలాగే జరుగుతుంది. ఇంకెన్ని రోజులు గతం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తుని నాశనం చేసుకుంటావు అంటుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటా. మైత్రి.